శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బలి యజ్ఞ దీక్ష. ఇలా రాక్షసుల బాధకు వెరచి గౌతమ అంగీరసాదులకు మునులు తలొక దిశగా వెళ్ళిపోయి తలదాచుకోగా శుక్రాచార్యుడు భృగువంశీయులకు తన విప్రులందరినీ ఆ యజ్ఞానికి రప్పించాడు. అమిత తేజోమయమైన ఆ మహాయజ్ఞవేది యందు భృగ్వాదులకు విప్రోత్తముల నడుమ శుక్రుడు విద్యుక్తంగా ఆ బలి మహారాజును యజ్ఞదీక్షితుని గావించాడు. శుభ్రమైన తెల్లని వస్త్రాలు ధరించి శ్వేతగంధానులేపనం మాలాధరణం గావించుకుని కృష్ణాజనంతో వీపును కప్పుకుని సుక్క దర్భాంకురాలతో కళకళ్లాడుతూ విశాలమైన యజ్ఞశాలలో ఋత్విక్కులు సదస్సులు హయగ్రీవ ప్రలంబ బాణ మయాది దైత్యశ్రేష్ఠులచే పరివేష్టితుడై ఆ బలి దైత్యేంద్రుడు ఆసీనుడయ్యాడు. 1000 మంది భార్యల్లో ఉత్తమురాలు ఋషిపుత్రి అయిన వింధ్యావళి ఆ బలి ధర్మపత్ని. పతితో పాటు యజ్ఞదీక్ష స్వీకరించి భర్తను అనుసరించింది. అంతటా శుక్రుడు తెల్లని దేహకాంతితో సర్వలక్షితమైన యజ్ఞాశ్వాన్ని చైత్రమాసంలో భూమిని చుట్టివచ్చుటకు వదలగా దాని రక్షణకై దైత్యవీరుడు తారకాక్షుడు వెంటపడ్డాడు. యజ్ఞాశ్వ విసర్జనతో ఊపందుకున్న యజ్ఞకర్మ 3 మాసాలు హోమాదులతో విస్తరించింది. దైత్యులు పూజలు అందుకుంటూ ఉచ్చస్థితిలో ఉన్న ఆ సమయాన సూర్యుడు మిథున రాశిలో ప్రవేశించిన వేళ దేవమాత అగు అదితి వాసుదేవుని వామనాకారంలో పుత్రునిగా ప్రసవించింది. ఓ నారద, ఆ లోకపతి ఆదిపురుషుడు భగవంతుడు అగు నారాయణుడు అవతరించగానే బ్రహ్మర్షులతో కలిసి బ్రహ్మ ఆ విభుని సమీపించి స్తోత్రం చేశాడు. ఓం శాంతి శాంతి శాంతి.